హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. ఇంక ఈరోజు నాకు reports అయితే వస్తాయి. సర్జరీ వన్ వీక్ అయింది కదా, రిపోర్ట్స్కి అయితే hospital కి వెళ్ళాలి. సరే అని చెప్పి ఇంక మా మావి కూడా వచ్చారు ఈరోజే. ఇంకా అందరికీ కూడా బ్రేక్ఫాస్ట్ అంతా కూడా ఇచ్చేస్తున్నాను, ఇడ్లీలు వేసేసాను. ఇంక ఇంట్లో పని కూడా అంతా కంప్లీట్ చేసేసుకున్నాను. లెవెన్ ఓ క్లాక్ అట్లాగా reports కోసం అయితే వెళ్ళాలి. అయితే reports కోసం వెళ్ళినప్పుడు చాలా భయం వేసింది. అసలు ఎంత వణుకొచ్చిందంటే ఆ reports చూసి నాకు. దానిలో ఎంటీబీ డిటెక్టెడ్ ఎంటీబీ అని రాశారు. ఎంటీబీ అంటే ఏంటి, అసలు ఏంటి అనేది అర్థం కాక, టీబీ అంటే తెలుసు కదా, ఎంటీబీ అంటే కూడా టీబీ లాంటిదే. దానివల్ల బాడీలో పార్ట్స్ అన్నీ పాడైపోతాయి, అసలు దానికి క్యూర్ ఉందా, ఎంటీబీ చాలా డేంజరస్, మనం తుమ్మినా దగ్గినా పక్కన వాళ్ళకి ఇన్ఫెక్ట్ అయిపోయిద్ది, ఇంకా నా లైఫ్ అయిపోయింది, ఇంత చిన్న వయసులోనే ఇంత పెద్ద ప్రాబ్లం వచ్చిందా ఏంటి అసలు అని చెప్పి నాకు ఫైవ్ మినిట్స్ వణుకొచ్చేసింది అనమాట. నేను ఓపీలో కూర్చున్నాను, ఇంక ఇదంతా రీసెర్చ్ చేస్తా కూర్చున్నాను. అందుకే ఎప్పుడైనా కానీ reports చూసేసి మనం అసలు ఏం రీసెర్చ్ చేయకూడదు. మా ఆయన ఏంటంటే నా పక్కన లేరు, అక్కడ అంటే సీట్స్ ఫుల్ అయిపోయినాయి ఓపీ సెక్షన్లో. మా ఆయన ముందు కూర్చున్నారు, నేను వెనక కూర్చున్నా. ఇంకా నాకేమో వణుకొచ్చేస్తుంది, ఇంకా నా లైఫ్ అయిపోయింది, నా దగ్గరికి ఎవ్వరు రారు, నన్ను దూరంగా పెడతారు, మా అబ్బాయిని నా దగ్గర నుండి దూరంగా తీసుకెళ్ళిపోతారు, నేను ఇంకెంతకాలం బతుకుతానో ఏంటో, నా కొడుకుని ఎవరు చూసుకుంటారు, నా జీవితం అప్పుడే అయిపోయిందని ఇట్లా అసలు లిటరల్లీ ఏడుపు ఒక్కటే తక్కువ, ఇంకా అయిపోయింది అయిపోయింది ఇంక జీవితం. డాక్టర్ దగ్గరికి వెళ్ళినాక ఇదే చెప్తారులే అని ఫిక్స్ అయిపోయి ఇంక ఏడుస్తూ ఉన్నాను. అంటే లోపల, బయటికి ఏం ఏడవట్లేదు. ఇంక ఇక్కడ మా మామయ్య ఏం తీసుకొచ్చారు అనేది కూడా చూపిస్తున్నాను మీకు. మా మామయ్య లోషన్స్, నేరేడుకాయలు, ఇంకా రకరకాల పచ్చళ్ళు అవి ఇవి తీసుకొని వచ్చారు. ఇంకా మా చిన్న ఆడపడుచు కూడా మామిడికాయ పచ్చడి అయితే పంపించింది చిన్న బాక్స్కి. ఇవన్నీ ఏమో మాకు తెలిసిన వాళ్ళు పచ్చడి డబ్బాల్లో వేసిస్తే అవి పచ్చడి డబ్బాలో అమ్ముతారనమాట, పచ్చళ్ళు ఇంట్లోనే తయారు చేసి. ఇంకా మా వారికి కావాల్సిన కొన్ని పచ్చళ్ళు అయితే తెప్పించుకున్నారు. అవి కోసమని పిస్తాలు కూడా తీసుకొని వచ్చారు. ఇంకేంటో ఇక్కడ కొండలా కడతా ఉన్నాడు, ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి పెట్టి ఎక్కడ పడిపోతాయని నాకేమో భయం వేస్తూ ఉంది. ఇంకా ఇంట్లో పని కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా hospital కి వెళ్ళి తీరా reports చూసి నాకైతే ఏడుపు ఒక్కటే తక్కువ, అసలు ఎంత ఏడుపు వస్తుందో నాకు. తీరా లోపలికి వెళ్ళి డాక్టర్తో మాట్లాడితే కొంచెం మనశ్శాంతి వచ్చిందని చెప్పొచ్చు. ఇంకా డాక్టర్ ఏమన్నారంటే, అసలు నీకు ఏం ప్రాబ్లం లేదమ్మా, ఒకేసారి రెండు టెస్టులకు పంపించడానికి రీజన్ ఇదే. నేను అడిగాను reports అంతా బాగానే ఉన్నాయా, బాగానే ఉన్నాయని చాలాసార్లు అడిగాను అనమాట. అడిగితే అన్నారు అసలు ఏమీ ప్రాబ్లం లేదు, ఓవులేషన్ మనకి పీరియడ్స్ థర్టీ డేస్లో ఫిఫ్టీన్ డేస్ ఒకలా ఉంటుంది, నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్ ఒకలా ఉంటుందంట యూట్రస్ అనేది. అది నాకు రివర్స్ అయిందంట ఒక ప్యాటర్న్స్. ఫస్ట్ పీ ఫిఫ్టీన్ డేస్ ఏమో అటు ఫిఫ్టీన్ డేస్ లాగా, అటు ఫిఫ్టీన్ డేస్ ఇటు ఫిఫ్టీన్ డేస్ లాగా ప్యాటర్న్ అనేది రివర్స్ అయిపోవడం వల్ల నాకు ఇట్లా అవుతుంది అని చెప్పారు. పైగా సర్జరీ చేసిందంతా కూడా వీడియో చూపించారు, క్లీన్ చేసేసాం, ఇబ్బంది ఏం లేదు, త్రీ మంత్స్ వరకు ఏం మెడిసిన్స్ వాడకుండా అసలు నీకు పీరియడ్స్ ఎప్పుడెప్పుడు వస్తున్నాయి అనేది రికార్డ్ చేసుకొని మెడిసిన్స్ ఏం లేకుండా అయితే చూద్దామన్నారు. లూప్ కూడా వద్దులే, సెకండ్ ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు అన్నారు. ఇంకా డైట్ కూడా ఏం చేయాలి ఏంటి, మొత్తం మార్చుకోవాలా ఏంటి అని అడిగాను. లేదు ఏం అవసరం లేదు, డైట్ మీరు మొత్తం స్ట్రిక్ట్ డైట్లోకి వెళ్ళిపోవద్దు, అన్ని ఫుడ్స్ తినాలి, మంచిగా పీస్ఫుల్గా ఉండండి, త్రీ మంత్స్ చూద్దాము, త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ చెక్ చేద్దాము, ప్రజెంట్ అయితే ఇబ్బంది ఏం లేదు, లూప్ కూడా ఇప్పుడు వేయించుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పారు. నేను మళ్ళీ కూడా ఇంకొకసారి చూడండి మ్యామ్ ఇట్లా ఎంటీవీ ఏంటి అది ఇది అని అడిగితే, అదే ఇట్లా కూడా ఉంటాయమ్మా ప్రాబ్లమ్స్, అందుకే నేను ఒకసారి రెండు రకాలుగా కూడా పంపించాను, ఇబ్బంది ఏమి లేదు, అంతా బాగుంది, మీరు అసలు టెన్షన్ పడద్దు అని అయితే చెప్పారు. అప్పుడు కొంచెం మంచిగా అనిపించింది. ఇలా అవ్వడానికి కారణం హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అంట, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల కూడా ఇలా అవుతుంది అని చెప్పారు. అంతే. ఇక అమ్మయ్య అనుకొని అప్పుడు నేను ఐసీయూలో ఉన్నప్పుడు మా వారిని జ్యూస్ ఏమన్నా అడిగితే పోమోగ్రానైట్ జ్యూస్ తీసుకొని వచ్చారు. ఇక్కడ టేబుల్ నైన్ రెస్టారెంట్లో అస్సలు బాగాలేదు ఆ రోజు, నాకు నోరు బాగోపడడం వల్ల ఏమో తెలీదు. ఇక్కడ ఈ క్యారేజెస్ చూసారా, ఫార్టీ టు ఫిఫ్టీ మెంబర్స్ తినొచ్చంట, ఎంత పెద్ద పెద్ద క్యారేజెస్ ఉన్నాయో. నేను ఇప్పుడే ఫస్ట్ టైం లోపలికి రావడం, అసలు యాంబియన్స్ కానీ ఇదంతా లుక్ కానీ సూపర్ ఉంది. పోమోగ్రానైట్ జ్యూస్ ఒక్కటే ఆర్డర్ పెట్టాము, వేరే తీసుకుందాం అనుకున్నాం కానీ ఏమీ లేవు. నేనేమో ఇది బాగుండదు నాకు వద్దులే, మా ఆయనకు బాగా నచ్చింది అన్నాడు అని చెప్పి తీసుకెళ్ళాను. నువ్వు తిను నువ్వు తాగు అని చెప్తే నేను ఫస్ట్ నన్నే తాగమన్నాడు, ఎప్పుడైనా అంతే తెలిసిందే కదా. ఇంకా తాగితే నిజంగా బాగుంది. ఆ రోజు నా నోరు బాగోపోవడం వల్ల బాగా తెగ తిట్టాము ఆయన పాపం. ఇంకా తాగేసి nearly half an hour wait చేసాం ఆర్డర్ ఇచ్చి జ్యూస్ కోసము. నాకైతే భలే టెన్షన్ అయింది. ఇంకా తాగేసి ఇంటికి వచ్చేసరికి హవి ఫస్ట్ ఏడ్చాడు. హవిని వదిలేసి వెళ్ళాం కదా ఇంట్లోనే, అత్తయ్య వాళ్ళు ఉన్నారు కదా ఇంకెందుకులే hospital కి పిల్లోడు అని చెప్పి.
ఏ అమ్మ పాప ఎవరే నీకు? అమ్మ పాప ఎవరు?
ఇది చెప్పు. సరే ఇదిగో వీడియో తీయడం మొదలెట్టావు అయితే నీకు ఎవరే అమ్మ పాప ఎక్కడుంది?
చెప్పడు వీడియోకి. అమ్మ పాప ఎవరు? ఎవరు నేను? నేనెవరు?
ఏ తప్పు.
నేనెవరు? ఏ నేనెవరే?
కొత్త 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 కొత్త
కాలుతో పడుతున్నా చేతి పడుతున్నానే. ఎవరే నేను? ఎవరు నేను? ఎవరు నేను? నేనెవరు?
బాహుబలి.
నేనెవరు?
బాయ్.
నేను బాహుబలి కాదే, నేనెవరే?
ఎవరు అమ్మ ఆంటీ పాప
బాబా.
ఆ బా అమ్మ అమ్మనా నేను?
బాహుబలి ఆంటీ చెప్పు.
అతి
పాప
అమ్మ అని చెప్పవా?
అతి
ఆంటీ ఎవరు నీకు?
పాప ఆంటీ పాప చెప్పు.
అతి అతి.
ఆంటీ పాప
ఇప్పుడు చూడు యాశాలు, చెప్పుడు యాశాలు.
చెప్పే.
అమ్మ పాప అంట. అమ్మ పాప, అమ్మ పాప ఎవరే నీకు?
అమ్మ పాప, అమ్మ పాప, అమ్మ పాప, అమ్మ పాప, అమ్మ పాప, అమ్మ పాప,
ఆంటీ పాప ఆంటీ పాపాను
ఆంటీ కుదురుతలేదులే.
అమ్మ ఆంటీ పాప ఆంటీ.
అమ్మ పాప, అమ్మ పాప, అమ్మ పాప,
ఏయ్, ఏంటి?
ఎవరే నీకు అమ్మ పాప?
అమ్మ పాప,
ఎవరు అమ్మ? అమ్మేది మీ అమ్మేది మీ అమ్మేది?
అమ్మ పాప, పాప, అమ్మ పాప, అమ్మ పాప.
నేను పాపనా నీకు? నేను పాపనా?
అవ్వ అవ్వ
నేను పాపను కాదు.
అప్పు అప్పు.
అప్పు
మా నాన్న నాన్నమ్మ ఆటి.
దేవుడా, ఎక్కడ దొరికావు?
అమ్మ పాప.
ఇంకా నానమ్మ పాప.
నాన్నమ్మ బాబా.
అమ్మ మాత్రమే పాప నాన్న, ఇంకెవరు పాపలు కదా. అమ్మ పాప.
బాబా అమ్మ నాన్నమ్మ బాబా.
నానమ్మ ప-
బంగారం
మా బాబా.
ఎక్కడ దొరికావు?
ఏందే నీ పాప వాళ్ళ?
నానమ్మ బాబా.
నువ్వు ఎక్కడ దొరికాల్సిందే?
ఎక్కడ దొరికిసావు
ఎక్కడ దొరకవు తండ్రి?
తాత బాబా.
కాదు, తాత బాబు చెప్పు.
నానేంటి నానేంటమ్మా? నానేంటి నానేంటి చెప్పు. చాలే అయ్యా, మా నానా చెప్పు, మా నానా చెప్పే.
నాన్న.
చెప్పు. మా నాన్న.
ఇంకా అత్తయ్య వచ్చేసరికి వంట కూడా చేసేసారు. నేను బియ్యము, కందిపప్పు, గోంగూర అన్నీ కట్ చేసి అన్నీ రెడీ చేశాను. ఇక అత్తయ్య వండేసి తాలింపు పెట్టి అప్పడాలు అన్నీ వేపేసి పెట్టారు. ఇక రా చాలా రకాల పచ్చళ్ళు కూడా తీసుకొచ్చారు కదా మామయ్య. ఇక పచ్చళ్ళు అన్నీ పెట్టుకున్నాడు మా ఆయన ఎదురు. ఇంకా అన్నీ టేస్ట్ చేద్దామని చెప్పి అందులో చికెన్ పచ్చడి ఒకటి ఉంది. మా అత్తయ్య ఏమంటున్నారంటే ఇక్కడ కడుపు అస్సలు బాగాలేదు అయినా కూడా తింటున్నాను అని చెప్తున్నారు. మా అత్తయ్యకి ఫుడ్ పాయిజన్ అయింది. నిన్న బజ్జీలు తిన్నాం కదా, ఇంక అప్పటి నుంచి మోషన్స్, కడుపులో పెయిన్ అదంతా వస్తుందంట. ఇంకా మెడిసిన్ వేసాం కానీ పాపం చాలా ఇబ్బంది పడుతున్నారు. అయినా సరే ఫుడ్ కంట్రోల్ చేసుకోలేం కదా, కానీ ఇలాంటప్పుడు కొంచెం ఫుడ్ కంట్రోల్గా పెట్టుకోవాలి. ఇక పెరుగన్నము నిన్న పాలు తోడేసాం కదా, పెరుగు అయితే చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది అన్నారు అత్తయ్య. ఇక అలాగా కూర్చొని అవి పడుకున్నాక చాలాసేపు మాట్లాడుకున్నాము. ఇక ఫైనాన్షియల్గా ఇంక ఇంట్లో విషయాలు అవి ఇవి చాలా మాట్లాడుకున్నాము. లైఫ్లో చాలా కష్టాలు ఉంటాయి కదా, ఇంకా అలాంటివి కొన్ని షేర్ చేసుకున్నాము. ఫ్యామిలీ అంతా కూర్చొని ఒక రెండు గంటలు అట్లా మాట్లాడుకున్నాం. మాట్లాడుకుంటానే ఉన్నాం. అవి నిద్రలేనే లేచాడు. లేచాక ఏంటో ఈరోజు అసలు కరెంటు పోతానే ఉంది పోతానే ఉంది. కాసేపు తీసుకెళ్ళి కింద ఆడిపించుకున్నాను. వర్షం కూడా పడింది ఇక్కడ. ఇక evening routine అయితే స్టార్ట్ చేసా. ఈరోజు అంతా ఎందుకో నాకు బద్ధకంగా అనిపించింది, ఏ పని చేయబుద్ధి కాలేదు. ఇంక ఇలాగే ఉంటే బద్ధకంగానే ఉంటుందిలే అని చెప్పి ఇంకా లేచి ఈవినింగ్ కిచెన్ అంతా క్లీన్ చేసుకొని బియ్యం స్టవ్ మీద పెట్టుకొని మళ్ళీ షింకులో అంట్లుంటాయి తోముకొని ఇక అలా ఇలా సరిపోయింది. ఇంకా మా ఆయనకి రేపు నేను ఊరు వెళ్ళిపోతున్నాను కదా, మా ఆయనకు కావాల్సినవి అన్నీ కూడా చూసుకోవాలి. ఆయనకి రేపు తినడానికి ఏం కావాలి, కొన్ని రోజులు ఉండను, నియర్లీ వన్ మంత్ దాకా నేను మళ్ళీ తిరుపతి రాకపోవచ్చు. నేను మేబీ నెక్స్ట్ మంత్ అంటే శ్రావణ మాసం కూడా స్టార్ట్ అయిపోయిన తర్వాతే వస్తాము. ఇంక ఇల్లు కూడా చేంజ్ అవుదామా అని ఆలోచనలు అయితే ఉన్నాం, చూడాలి అవుతామో లేదో తెలీదు. చాలా డెసిషన్సే తీసుకోవాలి. ఏంటంటే రెంట్ మరీ టూ మచ్ అయిపోయింది. ఊరికే నెల అంతలోపు తిరిగి వస్తుంది, ఊరికే తిరిగి వస్తుందండి. రెంట్ తక్కువలో ఉండడమే బెటరు. ఎంతైనా ఓన్ హౌస్లో ఉంటే బాగుండిద్ది. ఎప్పుడు కుదిరిద్దో ఏంటో మా లైఫ్లో తెలియదు కానీ చూడాలి, టైం రావాలి దేనికైనా కదా. ఇంకా హవికి కూడా స్నానం చేయించాలి, హవికి అన్నం పెట్టేసి స్నానం చేయించేయాలి. చాలా పని ఉంది. ఏంటో తీరిగ్గా ఉన్నా అసలు వాయిస్ వీడియోస్ కూడా ఏమి లేవు రేపటికి, అన్నీ ఎడిటింగ్ చేసుకోవాలి, చాలా పనులు ఉన్నాయి. చాలా చాలా చేయాలి అనిపిస్తుంది కానీ ఒక్కొక్కసారి రెస్ట్ తీసుకోవాలనిపించింది. అదేంటో అత్తయ్య మామూలుగా నేను ఒక్కదాన్నే ఉన్నప్పుడైతే అన్ని పనులు గబగబ గబగబ టైం టు టైం చేసుకుంటా. ఇంకా అత్తయ్య వాళ్ళు ఉన్నప్పుడు మాట్లాడుకుంటా అట్లా ఇట్లా ఇంక అసలు పని అవ్వదు, పని అవ్వలేదేమో అన్నట్టు అనిపించిద్ది. ఇక నేను మా ఊరు వెళ్తున్నాను కాబట్టి మా వారికి అట్లు పిండి కూడా వేసేసి వెళ్తున్నా. ఎప్పుడైనా ఆకలేసినా బయట నుంచి ఆర్డర్ పెట్టుకోకుండా దోశలు ఏయో ఒకటి తింటూ ఉంటారు కదా అని చెప్పి ఇంకా పెరుగు కూడా తోడు పెట్టేద్దాము, ఇంకా అన్నం వండుకొని పెరుగు అని ఏదో ఒకటి చేసుకొని తింటారు కదా అని చెప్పి ఇంక ఇక్కడ వేరుశనగ పప్పులు కూడా వేపేసుకుంటున్నాను మా వారికి. అన్నం కూడా వండేసాను, ఇంకా తినడమే. అత్తయ్యకి ఏమో ఇవాళ శనివారం కదా, ఆ శనివారం కాబట్టి అత్తయ్య అన్నం తినరు. ఇంకా గోధుమట్లు వేద్దాం. గోధుమట్లు ఈ మధ్య నాకు ఈజీగా అనిపిస్తున్నాయి. మళ్ళీ చపాతీ పిండి కలిపి చపాతీలు చేసి ఇదంతా ఎందుకులే అని చెప్పి గోధుమట్లు వేస్తున్నాను. నేను మూడంటే మూడు అట్లు వేసాను. ఒక్కటంటే ఒక్కటే అట్టు చాలు, నాకు అస్సలు వద్దనే వద్దు అన్నారు. అంటే కడుపులో పాపం బాగోలేదు, మధ్యాహ్నం అనంగా చెప్పారు. ఇంక మా ఆయనేమో మెడిసిన్స్ తేవడం మర్చిపోయారు. పొద్దున్న మేము hospital కి వెళ్ళినప్పుడే చెప్పుంటే తెచ్చుండే వాళ్ళము. మేము ఇంటికి వచ్చిన తర్వాత చెప్పారు కదా, దానివల్ల ఇంకా తే తేలేక మర్చిపోయాడు. ఇంక అప్పుడు మళ్ళీ బాగా ఇబ్బందిగా ఉందంటే ఇంక అప్పుడు వెళ్ళి మెడిసిన్స్ తీసుకొచ్చినా కూడా పడుకునేసరికి చాలా లేట్ అయింది. బాగా ఇబ్బందిగా ఉంది, కడుపులో మంచి బాగా పెయిన్ వస్తుందని చెప్పారు. ఇంకా పప్పులకి నానబెట్టేసుకొని హవికి వేడి నీళ్ళు కూడా పెడదామని చెప్పి అయితే నీళ్ళు పట్టేసుకున్నా. ఇంక వేరుశనగ పప్పులు లేపుతా దోశలు వేస్తా కూర్చున్నా. ఇంక వీళ్ళకి అన్నీ పెట్టేసినాక హవి చూసారా ఎంత చక్కగా పడుకొని, వాళ్ళ నాన్న పడుకున్నాడంట, ఆయన కూడా పడుకుంటాడు. ఎవరు ఏం చేస్తే అదే చేస్తానంటాడు అబ్బా పిల్లోడు మాత్రము. అయితే నాకు ఈ సర్జరీ అవడం వల్ల చాలా మంచిగానే జరిగింది. నాకు లోపల ఇన్ఫెక్షన్ అదంతా కూడా క్లియర్ అయింది. యాక్చువల్లీ లాస్ట్ ఇయర్ మదర్స్ hospital లో వాళ్ళు అదే చెప్పారు, అప్పుడే చేంజ్ చేసుకుని ఉంటే ఇంత ప్రాబ్లం వచ్చి ఉండేది కాదేమో, ఎప్పుడైనా తప్పలేదు ఏంటో మరి ఇంకా మనకి తెలియదు కదా, భయంతో ఉంటాము. ఎప్పుడైనా ఇంకా చేస్తేనే క్లారిటీ వస్తుంది. పైగా ఇప్పుడు డాక్టర్ వీడియో కూడా చూపించినాక నాకు కొంచెం రిలాక్సేషన్ వచ్చింది. క్లీన్ చేసేసామమ్మ, కిందంతా చెత్త చెత్తగా బ్లడ్ క్లాట్స్ ఇట్లా ఊగుతున్నట్టు అట్లా ఇట్లా ఉంది, అదంతా క్లీన్ చేసాము. దానివల్ల polyp ఉందని డా స్కానింగ్ సెంటర్లో చెప్పారు. మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలి polyp లేనందుకు, ఎందుకంటే polyp ఒక్కసారి వచ్చిందంటే మళ్ళీ సిక్స్ మంత్స్కి వన్ ఇయర్కి అలా వస్తూనే ఉంటుందంట. మీరు చాలా అదృష్టంగా ఫీల్ అవ్వాలి అని చెప్పారు డాక్టర్ ఒక్కటే మాట. ఇక అందరము డిన్నర్ కంప్లీట్ చేసేసి హవికి స్నానం కూడా చేయించాను. ఇంకా కుండలో వాటర్ పొద్దున్న నుంచి పోయలేదు, రోజు అత్తయ్య పోస్తున్నారు, ఇంకా అత్తయ్యకి బాగాలేదు కదా, ఇంక నేను పోసేసి ఇంకా షింక్ దగ్గర అంతా కిచెన్ టాప్ అంతా క్లీన్ చేసుకుంటా అట్లా పనులు చేసుకుంటా ఉంటే హవి ఏమో ఒక్క పని కాదబ్బా, అన్నీ తీసి రకరకాల ఆటలాడతాడు. లేదనుకో ఇప్పుడు బాగా మాటలు వచ్చినాయి కదా, ఎత్తు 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 అంటాడు. అదేమంటే ఎత్తుకోవాలి దాని అర్థము, ఎత్తుకో ఎత్తుకో అని అడుగుతాడు. టైం అయితే చాలా ఫాస్ట్గా అయిపోయినట్టు అనిపిస్తుంది వీకెండ్ వస్తే. ఇక పాపం మా ఆయనేమో చాలా ఫీల్ అవుతున్నారు, మీరు వెళ్ళిపోతారు, నేను ఒక్కడనే ఉండాలి, నేను ఒక్కడనే ఉండాలి, హవిని మిస్ అయిపోతాను, హవిని మిస్ అయిపోతాను అని చెప్పి అయితే చాలా చాలా బాధపడుతున్నారు. అప్పుడప్పుడు తప్పదు, కొన్ని రోజులు అట్లా వెళ్ళి ప్లేస్ చేంజ్ అయితే మైండ్కి కొంచెం రిలాక్సేషన్ వస్తుంది. ఎప్పుడు ఒకే చోట ఉన్నా కూడా బోరింగ్గా ఉంటుంది. ఎప్పుడైనా అట్లా వెకేషన్, వెకేషన్ అంటే వెకేషన్ ఏం కాదులే, కొత్త ప్లేసెస్కి వెళ్ళి మళ్ళా ఇంటికి వస్తే కొంచెం బాగుంటుంది, ఫ్రెష్ ఫీల్ వస్తుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే, నేనేమి కొత్త కొత్త విషయం ఏం కాదులేండి. ఇంకా ఒకసారి పనంతా కంప్లీట్ చేసుకున్నాక నా ఈవినింగ్ రొటీన్లో ఇలా అంతా నీట్గా చేసేసుకొని ప్రశాంతంగా పడుకుంటే రేపు మార్నింగ్ లేచేసరికి ఎంతో హాయిగా ప్రశాంతంగా అనిపించిద్ది. అందుకని ఇంక ఈరోజు ఇట్లా చేసుకుంటున్నా. ఈ మధ్య చెప్పాను కదా, అత్తయ్య వాళ్ళు వచ్చిన దగ్గర నుంచి ఒకటే బద్ధకం బద్ధకం బద్ధకం, ఇక ఏ పని చేయబుద్ధి కాదన్నట్టు ఉండిద్ది. ఇక మా వారు ఇప్పుడే మెడిసిన్స్ అయితే తీసుకురావడానికి వెళ్ళారా, అవి ఏమో అన్నీ పీకి పాకాన్ని పెడతా కూర్చున్నాడు. అసలు ఉన్న చోట ఉండట్లేదు, అన్నీ పడేయడం, ఇసరడం, ఎత్తుకోవడం ఇదే సరిపోయింది. పోనీలేండి అదే బెటరు, ఫోను టీవీ అయ్యి చూడడం కంటే ఏ పడేస్తే పడేసాడు, మహా అయితే ఒక ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు పది నిమిషాలు పడుతుంది శుభ్రం చేసుకోవడానికి. ఇంకా గ్యాస్ స్టవ్ అంతా కూడా క్లీన్ చేసేసుకొని, ఇంకా షింక్లో చాలా అంట్లు ఉన్నాయి, అవన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటున్నా. ఇంకా కిచెన్ అంతా కూడా నీట్గా అయిపోయింది. ఇంకా రేపు మార్నింగ్ లేచి మళ్ళీ యాజ్ యూజువల్గా పని చేసుకోవాలి. యాక్చువల్లీ మీకు మేము రేపు జర్నీకి తత్కాల్లో టికెట్స్ అయితే బుక్ చేశారు. అయితే టికెట్స్ కన్ఫర్మ్ తత్కాల్లో కూడా వెయిటింగ్ లిస్ట్ అయింది కామెడీగా. ఫస్ట్ టైం నాకు తెలుసు తత్కాల్లో వెయిటింగ్ లిస్ట్ కూడా అయిద్దని ఫస్ట్ టైం నేనే వింటున్నాను. త్రీ ఫోర్ ఫైవ్ ఎంతో ఉంది వెయిటింగ్ లిస్ట్ అని చెప్పారు. ఇంకా రేపు మధ్యాహ్నము ట్వెల్వ్ ఓ క్లాక్ తెలుస్తుంది, సండే మధ్యాహ్నం ట్వెల్వ్ ఓ క్లాక్ తెలుస్తుంది అసలు వెళ్తున్నామా లేదా, టికెట్స్ కన్ఫర్మ్ అయినాయా లేదా అని చెప్పి. లేదు కన్ఫర్మ్ కాలేదు అంటే మండే రోజుకి మేము షిఫ్ట్ చేసుకోవాల్సి వస్తుంది. ఇక నా పనిలో నేను ఉంటే అవి చూసారు కదా, ఇక్కడ బొమ్మలన్నీ ఇసరడము, పజిల్స్ అయితే మొత్తం కింద సిరీసిరి కొట్టేశాడు, ఇల్లంతా పడేశాడు. ఇప్పుడు అవి ఎత్తుకోవాలి. అదే చాలేదన్నట్టు ఈ మంచం వేసిన దగ్గర నుండి ఓ తెగ ఎగురుతాడు, ఎగురుతుంటే బాగుంటుంది దీని మీద. అదే ఆ మంచం మీద అయితే ఎగిరితే ఏముండదు, ఇదైతే ఇట్లా కొంచెం కుక్కులా ఉంటుంది కదా, దానివల్ల బాగుంటుంది. ఇక టీవీ కింద ఉన్న బొమ్మలన్నీ లాగేసి ఇక అది ఆరెక్కేసి అసలు గందరగోళం గందరగోళం చేశాడు అనుకోండి కాసేపట్లోనే. ఆడి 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 బాగా ఆడితే పిల్లలు అలసిపోయి తొందరగా పడుకుంటారు. ఇంకా బాగా ఆడేసి నైన్ ఓ క్లాక్ కల్లా పడుకున్నాడు. నైన్ ఓ క్లాక్ పడుకున్నాక మళ్ళీ మేము ముచ్చట్లు పెట్టుకుంటే మా అరుపులకి లేచి మళ్ళా కాసేపు ఆడి ఇంకా మళ్ళీ పడుకున్నాడు. నేను ఈ వాయిస్ ఓవరు నైట్ లెవెన్ థర్టీకి ఇస్తున్నాను అనమాట. అట్లా ఉంటుంది ఒక్కొక్కసారి. యాక్చువల్లీ నైన్కి పడుకున్నాడు కదా, అప్పుడే ఇద్దాం అనుకున్నా. ఇంకా మాట్లాడుతున్నాం కదా, మాట్లాడుకున్నప్పుడు అందరం కలిసి మాట్లాడుకుంటే బాగుంటుంది. ఇట్లా మాట్లాడుకునేటప్పుడు మనకి తెలియని విషయాలు చాలానే తెలుస్తాయి ఎవరితోనైనా మాట్లాడినప్పుడు. ఈ పద్దాకా కుదరదు కాబట్టి ఎప్పుడైనా మాట్లాడుకునేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇంటరాక్ట్ అవ్వాలి. ఇక మన పని మందే అన్నట్టు ఉండకూడదు. ఇక ఇల్లు చూసారు కదా ఏ రేంజ్లో తయారు చేశాడో. ఇప్పుడు ఇవన్నీ ఎత్తుకొని మళ్ళీ నేను ఫ్రెష్ అయ్యి హవిని పడుకోబెట్టాలన్నమాట. మొత్తం తీసేశాడు, అసలు ఏమీ ఉంచలేదు. అప్పుడు టైం చూసారా ఎయిట్ ట్వంటీనే అయింది. హవి నైన్ ఓ క్లాక్ కల్లా పడుకున్నాడు అని చెప్పాను కదా, మంచిగా ఆడుకున్నాడు. సరే ఇసిరితే ఇసిరాడులే అని నేను వదిలేసా. ఇక మా అత్తయ్య మాత్రము అసలు సైలెంట్ అయిపోయారనమాట. బాగా పెయిన్ వస్తుందంట, ఒక్కసారిగా పెయిన్ రావడం, అసలు కడుపు అంతా మెలేసినట్టు అయిపోద్ది. ఫుడ్ పాయిజన్ అంటే ఫస్ట్ టైం అయింది నాకు, అసలు ఎప్పుడు అవ్వలేదు. నేను ఎప్పుడు తింటాను కదా బజ్జీలు, ఎందుకు అంటే ఇంక మన బాడీ సెన్సిటివ్ అయిపోతున్నాయి, అవేమో బాగా రీయూజ్డ్ ఆయిల్స్ అవి ఇవి యూజ్ చేస్తారు కదా, దానివల్ల మనము తట్టుకోలేకపోతున్నామేమో అనిపిస్తుంది నాకు.
సో నా కిచెన్ అయితే ఇట్లా నీట్గా అయిపోయింది. ఇంతే ఈ వీడియో. I hope మీకు నచ్చింది అనుకుంటున్నా. Bye bye.